చింటూని రోహిణికి అప్పచెప్పి చనిపోయిన సుగుణమ్మ, విద్యను తీసుకొచ్చి మొత్తం నిజం బయట పెట్టించిన బాలు. ఇంతకు సుగుణమ్మ చనిపోవటంతో విద్య ద్వారా బాలు నిజం బయట పెట్టించటమేంటి, అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక రోహిణితోటి పొర్లు దండాలు పెట్టించడం మొదలుపెట్టింది ప్రభావతి. అలా చేయటంతో మీ నాన్న తొందరగా జైలు నుంచి విడుదలవుతాడు అని చెప్పేసి చెప్తుంది. ఇక రోహిణి అయితే మా నాన్న విడుదలవటం గురించి కాదు నీ బాధ, ఆస్తి గురించి అంటూ ఇక మనసులో అనుకుంటూ పొర్లు దండాలు పెడుతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాక రోహిణి చాలా బాధపడుతూ ఉంటుంది. అసలేంటిది, నా జీవితం ఎటుపోతోంది, ఏమైపోతుందో అర్థం కావట్లేదు అని బాధపడుతున్నటువంటి రోహిణికి సడన్గా ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసినటువంటి రోహిణి అవతల నుంచి విన్న మాటలకు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మీ అమ్మగారు సుగుణమ్మ చావు బతుకుల మధ్యనే ఉన్నారు, అర్జెంటుగా రండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాక గబగబా పరుగు పరుగున హాస్పిటల్కు వెళ్తుంది. అక్కడకు విద్య కూడా వచ్చి ఉంటుంది. చింటూ పక్కనే ఉంటాడు. ఇక సుగుణమ్మ, అమ్మ రోహిణి, నా పని అయిపోయింది, నా ఆరోగ్యం పూర్తిగా క్షీణించేసింది, విద్యకు ఫోన్ చేసి నేను ఇక్కడికి వచ్చాను, విద్య ఆఫీసులో ఉన్నాను అంటే వచ్చేస్తున్నాను, మీరు హాస్పిటల్కి వెళ్ళండి అంది. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత నా పరిస్థితిని బట్టి వీళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేసేశారు. కాబట్టి ఇక నేను చేయగలిగింది ఏమీ లేదు, నా చేతుల్లో కూడా ఏమీ లేదు, ఉన్నంత వరకు నీకు నీ కొడుక్కి చేయాల్సిందంతా చేసేశాను, కాబట్టి ఇక నీ కొడుకు బాధ్యత నీదే, జాగ్రత్తగా చూసుకో అంటూ ఉంటే, అమ్మ నీకేం కాదు, నేను నిన్ను కాపాడుకుంటాను అంటుంది. లేదమ్మా రోహిణి, నువ్వు కాపాడుకునే స్థితిలో నేను లేను, అయిపోయింది, నా ఆరోగ్యం పూర్తిగా పాడైపోయింది అని. చింటూ జాగ్రత్త, నువ్వు మీ అత్తగారింట్లో నిజం చెప్పి చింటూ నీ కొడుకని చెప్పి చెప్పటమే దీనికి పరిష్కారం, వాణ్ణి తీసుకెళ్లి ఏ హాస్టల్లోనూ వేయకు, వాడు ఉండలేడు అని చెప్పి చెప్తుంది ఇక ప్రభావతి. ప్రభావతి మాటలతోటి రోహిణి అయితే, అమ్మా నువ్వు ముందు స్థిమితపడు అని అంటూ ఉండగానే రోహిణి చేతుల్లో ఇక సుగుణమ్మ కన్ను మూస్తుంది. ఒక్కసారిగా రోహిణి బర్స్ట్ అయిపోతుంది. చాలా బాధ పెట్టానమ్మా నిన్ను, నువ్వు బ్రతికుండగా ఏ రోజు నీకు నేను సుఖం సంతోషం ఇవ్వలేదు, ఎక్కడా కూడా నీకు మనశ్శాంతిని ఉంచలేదు, ఈ పిల్లాన్ని తెచ్చి నీ నెత్తిన పెట్టాను, నా జీవితం నేను చూసుకుని యువతలకి వచ్చేశాను, ఇంకా నిన్ను రాబందులా పీక్కు తినానే తప్ప నిన్ను ఎక్కడా కూడా సంతోషంగా ఉంచలేదమ్మా అని బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత చింటూకి సుగుణమ్మ చనిపోయే ముందు ఆవిడ మీ అత్త కాదు మీ అమ్మ అని కూడా చెప్పేసింది. ఇక చింటూ అక్కడి నుంచి అమ్మ అని పిలవటం మొదలు పెడతాడు. నువ్వు విద్య ఆంటీ దగ్గర ఉండు, స్కూల్లో జాయిన్ చేస్తాను. విద్య ఆంటీ ఆఫీస్ నుంచి వచ్చేసరికి నువ్వు ఇంట్లో జాగ్రత్తగా ఉండు అని చెప్పి మొత్తానికి చింటూని విద్యకు అప్పచెప్తుంది. ఇక విద్య అయితే సరేనే ఏదో ఒకటి చేసి చూసుకుంటానులే అని చెప్పని అంటూ ఇక తన వల్ల కాకపోయినా కూడా రోహిణి ఇబ్బంది పడకూడదని ఇక విద్య అయితే ఒప్పుకుంటుంది. అలా ఒప్పుకున్న తర్వాత కొన్ని రోజులకి చింటూ స్కూల్కి వెళ్ళటం, డైలీ చక్కగా వచ్చి విద్యను కూడా ఇబ్బంది పెట్టకుండా తన చదువు తను చదువుకోవటం, విద్య పెట్టింది తిని చక్కగా ఉండడం మొదలు పెడతాడు. ఈలోపు విద్యకు పెళ్లి సంబంధం కుదురుతుంది. అలా పెళ్లి సంబంధం కుదిరేసరికి ఇక ఈ పిల్లాన్ని ఏం చేయాలా అర్థం కాక చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సుగుణమ్మ చనిపోయిన విషయం బాలుకి తర్వాత తెలుస్తుంది. ఎలా అంటే సుగుణమ్మకి ఫోన్ చేస్తాడు ఆ ఊరు వెళ్ళిన తర్వాత. ఆ ఫోన్ కాస్త విద్య దగ్గర ఉండడంతో విద్య ఆఫీస్కి వెళ్ళినప్పుడు చింటూ లిఫ్ట్ చేస్తాడు. ఎరా ఎక్కడున్నావు, అమ్మమ్మ ఎక్కడుంది, నానమ్మ ఎక్కడుంది అని చెప్పని అడిగితే, బామ్మ ఎక్కడుంది, చనిపోయిందిగా, నన్ను మా అమ్మ చేతుల్లో పెట్టి చనిపోయింది అని చెప్పని అంటాడు. ఎక్కడున్నావు నువ్వు అంటే ఇక్కడే విద్య ఆంటీ దగ్గర ఉన్నాను అని చెప్పి ఇక అలా చెప్పటంతో షాక్ అయిపోతాడు బాలు. అక్కడుండడం ఏంట్రా అంటూ ఇక అక్కడి నుంచి తిరిగి రాజమండ్రి వచ్చిన తర్వాత విద్య ఉంటున్నటువంటి ఇంటి దగ్గరకు వెళ్తాడు. అక్కడ చింటూ ఉంటాడు. చింటూ గబగబా బయటకు వస్తాడు. ఏంట్రా నువ్వు ఇక్కడ ఉండడం ఏంటి, నిన్ను మీ అమ్మ కప్పు చెప్పిందంటే విద్య మీ అమ్మగారా అని అంటే, కాదు ఆమె ఆంటీ, మా అమ్మ మీ ఇంట్లోనే ఉంటుందిగా అంటాడు చింటూ. మా ఇంట్లో ఉండడం ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావు అని అంటే, అవును మీ ఇంట్లో ఉంటుంది కదా కళ్యాణి అమ్మ, ఆమె మా అమ్మ, నేను అత్త అత్త అని పిలుస్తాను కానీ ఆమె మా అమ్మని మా బామ్మ చెప్పింది అని అంటాడు. షాక్ అయిపోతాడు ఇక బాలు అయితే. వెంటనే విద్య వచ్చే వరకు అక్కడే ఉంటాడు. విద్య డ్యూటీ నుంచి అదే ఆఫీస్ నుంచి రాగానే అక్కడ బాలుని చూసి షాక్ అయిపోతుంది. పక్కనే చింటూ నించుని ఉంటాడు. వీడు మొత్తం ఊదేశాడు అనుకుంటా, నా కథ క్లైమాక్స్కి వచ్చింది అనుకుంటూ, సరేలే ఎలాగూ నాకు పెళ్లి సంబంధం కుదిరింది, ఒకవేళ నాకు పెళ్లి సెట్ అయిపోయి అంతా చక్కగా పెళ్లి చేసుకునే పరిస్థితులు వస్తే వాడు అనాథ అవ్వకుండా ఉంటాడు, ఇక నిజం బయట పెట్టడమే మంచిదని విద్య కూడా అనుకుంటుంది. ఈలోపు బాలు వచ్చి వచ్చి మొత్తం నిజం బయట పెడితే వాడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను, ఇంట్లో వాళ్ళంతా వాడిని యాక్సెప్ట్ చేసేలాగా నేను చేస్తాను, అంతేకాని కాదు కూడదు అనే అబద్ధాలనే ఇంకా ప్రోత్సహించాలనుకుంటే మాత్రం పసిపిల్లవాడి జీవితం నాశనం అయిపోతుంది విద్య అంటాడు. సరే బాలు, నువ్వు చెప్పినట్టుగానే నువ్వు బలవంతం చేయటం వల్ల కాంట్ బట్ పొజిషన్లో నేను బయట పెట్టాను అని చెప్పి చెప్తాను అనగానే, ఏదైనా చెప్పు, చెడ్డవాణ్ణే ఆవిడ దృష్టిలో, ఇంకా చెడ్డవాణ్ణి అవుతాను, కానీ ఈ పసివాడి జీవితం అయితే నాశనం కాదు కదా అంటాడు. సరే పదబాలు అని చెప్పి ఇక రోహిణి పార్లర్లో ఉంది అని కన్ఫర్మ్ చేసుకుని ఇక విద్య అయితే బాలు వాళ్ళ ఇంటికి వస్తుంది. అక్కడికి వచ్చిన తర్వాత చింటూని చూపించి మనోజ్ తోటి, ఈ బిడ్డ బాధ్యత ఇకపై నీదే మనోజ్ అని చెప్తుంది. నాదేంటి, వీడి బాధ్యత నాదెందుకు అవుతుంది, వాళ్ళ బామ్మ సుగుణం ఉంది కదా అంటే ఆవిడ చనిపోయింది అని చెప్తుంది. అవును, ఆవిడ చనిపోతే వాడి బాధ్యత నాకెందుకు అవుతుంది అని అంటే, ఎందుకంటే వీడు రోహిణి కొడుకు కాబట్టి అని చెప్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. రోహిణి కొడుకేంటి విద్య అని అనగానే, అవును వీడు రోహిణి మొదటి భర్త, అదే మొదటి పెళ్లికి పుట్టినటువంటి బిడ్డ, ఆయన చనిపోయాడు. అప్పటి నుంచి రోహిణి ఇండివిజువల్గా బ్రతుకుతోంది. ఈ పిల్లోడిని కూడా వాళ్ళ అమ్మమ్మ దగ్గరే పెంచింది అనగానే, అదేంటి రోహిణికి నాన్నొక్కడే ఉన్నాడు, తల్లి లేదు కదా అంటే, కాదు నేను చెప్తుంది నిజం, రోహిణికి తండ్రి లేడు, తల్లి మాత్రమే ఉంది, తండ్రి మలేషియాలో ఉన్నాడు అనేది కూడా అబద్ధం. ఇప్పుడు ఈ బిడ్డ అనాథ అయిపోతున్నాడు. నాకు పెళ్లి సంబంధం కుదిరిపోయింది, నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోయేటప్పుడు ఈ పిల్లాన్ని తీసుకెళ్లలేను కదా, అందుకోసమే ఇక వాళ్ళ అమ్మకు అప్పచెప్పడం మంచిదనిపించింది. అది ఇంట్లో నిజం చెప్పటానికి భయపడుతోంది, నేనే అన్ని విషయాలు చెప్దామని వచ్చాను అని అంటూ ఇక బాలు చెప్పకపోతే ఊరుకోనన్నాడు అని ఒక మాట వేస్తుంది. ఇక మొత్తం మీద విషయాలన్నీ తెలుసుకున్న ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇక అలా షాక్ అయినటువంటి ప్రభావతి బాలు వంక చూస్తూ ఉంటే బాలు, ఏంటి అలా చూస్తున్నావు, ఈ పిల్లాడి బాధ్యత మనదే, కాదు కూడదు అని చెప్పి బయటకు తోలేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు ఏ నాన్న అనగానే, అవునరా కరెక్ట్గా చెప్పావు, మోసం చేసింది తల్లైతే బిడ్డేం పాపం చేసుకున్నాడు, ఇన్నాళ్లంటే వాళ్ళ అమ్మమ్మ ఉంది కాబట్టి చూడగలిగింది, ఇక ఇప్పుడు ఆవిడ కూడా లేనప్పుడు ఇంకెవరు చూస్తారు, మనమే కదా, లోపలికి వెళ్ళాన్నా అని చెప్పేసేసి అంటూ ఉంటే ఇక గబగబా మీనా దగ్గరికి పరిగెడతాడు చింటూ. రారా రా అని చెప్పి మీనా లోపలికి తీసుకెళ్తుంది. విద్య అందరికీ నమస్కారం పెట్టి, బాలు వెళ్ళొస్తాను, వాడు జాగ్రత్త, ఆంటీ ఎప్పుడొచ్చినా వాడి గురించే దిగులు పడేది అనగానే, నువ్వు అప్పచెప్పింది నాకు విద్య కాబట్టి నువ్వు కంగారు పడక్కర్లేదు అంటాడు బాలు. ఇక విద్య బయటకు వస్తూ ఉండగా రోహిణి వస్తుంది. సారీ రోహిణి అంటూ విద్య వెళ్ళిపోతుంది. ఏం జరుగుంటుంది అని చెప్పి లోపలికి వచ్చి చూస్తుంది. చింటూ మీనా దగ్గర ఉండడం వల్ల కింద ఉండడు. ఇక ప్రభావతి ఇంట్లో అడుగు పెట్టిన రోహిణి చెంప చెళ్ళు మనిపిస్తుంది. ఛీ, నీది ఒక బ్రతికేనా అంటూ ఉంటుంది. ఇక రచ్చ తెలిసిందేగా, హో ఫుల్గా గొడవైపోతుంది. బాలు మాత్రం చింటూ ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడికి వెళ్ళడు అని చెప్పి తీర్మానం చేసేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.